Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే నిజంగానే చాలా special recipe అండోయ్. సో ఈ curry పేరు గెస్ చేయండి. సో చేపల పులుసు అనుకుంటున్నారా? కాదు కాదండో, ఇది ఒక special and tasty and yummy recipe అనమాట. సో అదేంటంటే చేపల masala curry. So fish masala curry అనమాట. సో చాలా tasty గా ఉంటుంది. సో చిక్కని గ్రేవీతో తినే కొద్దీ తినాలి అనిపించే tasty curry అండి. సో ఈ పద్ధతిలో మీరు ఒక్కసారి ట్రై చేశారంటే గిన్నె ఖాళీ అయిపోవాల్సిందేనండి. సో అంత బాగా ఉంటుంది ఈ మసాలా చేపల curry. సో తినే కొద్దీ ఇంకా ఒక ముద్ద ఎక్కువే తింటారండి. సో పిల్లలైతే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ పద్ధతిలో మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా చెప్పడం అయితే మర్చిపోకండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ ప్లీజ్. ఇంత అద్భుతమైన curry, సో ఇంకెందుకు ఆలస్యం, అయితే చూసేద్దామా మరి recipe ఎలా చేసేయాలో. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేశారంటే సో మీ వీక్లీ మెనూలో యాడ్ అయిపోతుందంటే నమ్మండి. సో అంత బాగుంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, అయితే లెట్స్. సో ముందుగా మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు అండ్ 4 లేదా 5 యాలకులు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు, జాపత్రి ఒకటి, బిర్యానీ చెక్క ఒక 2 ముక్కలు తీసుకోండి. సో తర్వాత బిర్యానీలోకి వేస్తాం కదా ఆకు, అదొకటి వేసుకోండి. సో తర్వాత ఎండుమిర్చి నేనైతే ఇక్కడ 4 తీసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి ఒక 4 పలుకులు తీసుకోవాలండి. మిరియాలు ఒక టేబుల్ స్పూన్ అండ్ లవంగాలు ఒక 4 తీసుకోండి. ఈ కొలతలన్నీ నేనైతే హాఫ్ కేజీ చేప ముక్కల్లోకి అయితే ఎగ్జాక్ట్ కొలతలండి. సో ఈ కొలతలు పాటిస్తే మీకు పర్ఫెక్ట్ మసాలా చేపల curry అయితే వచ్చేస్తుంది అనమాట. సో వీటినన్నిటిని ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక పెనం పెట్టుకొని సో లైట్గా వేడైన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోలేదంటే తొందరగా పైన మాడినట్టు అనిపిస్తాయి, కానీ లోపల ఫ్రై అవ్వమన్నమాట. ఓకేనా? ఈ పాయింట్ అయితే, ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత గ్యాస్ని ఆపేసుకొని వీటిని ఫైన్ పౌడర్గా మిక్సీ జార్లో అయితే మనం కొట్టుకోవాలన్నమాట. కొట్టేసి పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు అదే బాండిల్లోనే ఆయిల్ అయితే పోస్తున్నానండి. మనకి ఈ ఆయిల్ ఎందుకంటే చేపని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ మీరు పోసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడైతే మనకు ఆయిల్ వేడవడానికి ఒక 5 మినిట్స్ అయినా పడుతుందండి. సో ఎందుకంటే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఆయిల్ హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత చేప వేసే ముందు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ చేపలు తీసుకుంటున్నానండి. ఓకేనా? సో ఇది ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ curry చేయడానికి ఎగ్జాక్ట్ కొలతలు అయితే నేను చెప్తున్నాను అనమాట వీడియోలో. సో ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ మన ఆయిల్ అనేది వేడైపోయిందండి. ఇప్పుడు మన చేప ముక్కల్ని వేసేసుకుందాం. సో ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, చేప ముక్కలు మార్కెట్లో క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత మన ఇంట్లో మనం ఖచ్చితంగా 3 లేదా 4 సార్లు క్లీన్ చేస్తేనే ఆ నీసు వాసన అనేది పోతుందన్నమాట.
క్లీన్ చేయడానికి కొంచెం ఉప్పు, రాళ్ళ ఉప్పు అండ్ పసుపు వేసి 2 లేదా 3 సార్లు ప్రతిసారి వేస్తూ కడగాలన్నమాట. ఇప్పుడైతే మనం ఈ చేపని డీప్ ఫ్రై చేసుకుందామండి. సో మీకు కావాలనుకుంటే ఈ చేపని డీప్ ఫ్రై చేసే ముందు మసాలాలు పట్టించైనా డీప్ ఫ్రై చేయొచ్చండి ఆయిల్లో, లేదంటే ఇలాగే డైరెక్ట్గానే చేయొచ్చు అనమాట. సో నేనైతే ఇలా డైరెక్ట్గా చేస్తున్నానండి. ఇలా డైరెక్ట్గా చేయడం వల్ల ఏమవుతుందంటే అది మన ప్యూర్ చేప ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. సో మసాలాలో వేసినప్పుడు చాలా బాగుంటుంది, ఓకేనా. సో అందుకని నేను ఇలా అయితే వేస్తున్నాను. సో రెండు వైపులా బాగా మనం ఫ్రై చేస్తే ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలన్నమాట. ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేప ముక్క ఫ్రై చేస్తే ఎలా ఉంటుందండి అలానే సేమ్ చేసుకోవాలన్నమాట. సో మీకు కావాల్సిన క్వాంటిటీ మొత్తం ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. సో పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకోవాలండి. బాండలు పెట్టుకొని ఒక 4 to 5 tablespoon of oil వేసుకోవాలి. సో ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చట్పట్లాడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యి ఆవాలు చిటపట్లాడుతాయి కదండి, అప్పుడైతే సో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ తీసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా ఆనియన్స్ కట్ చేసుకోండి. సో కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ తో పాటు కరివేపాకు కూడా వేసేసేయండి. సో ఇప్పుడు రెండు గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని గ్యాస్ ని ఫ్రై చేసుకుందామండి. మన ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ లో టర్న్ అయిపోయాయండి. సో ఇప్పుడైతే ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు తీసుకుని సన్నగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసిన టమోటాలు అయితే వేసేసుకుందామండి, ఓకేనా. సో ఈ టమోటాలు బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. టమోటా ముక్కలు ఆల్మోస్ట్ కరిగిపోయేంత స్టేజ్కి వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఓకే, ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఈ curry లో. ఈ టమోటాలు కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట ఒక 6 to 7 minutes medium ఫ్లేమ్లో, సో that అవి బాగా కరిగిపోతాయి అన్నమాట, ఓకేనా. సో కరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి రెండు కలిసి. హాఫ్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు, సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను వేస్తున్నానండి. సో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట ఒక 2 సార్లు. ఆల్మోస్ట్ మన టమోటాలన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం మసాలా ఫస్ట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఆ మసాలా పౌడర్ ఇలాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేను అయితే ఒక 50 ml glass ఉంటుందండి. సో ఇక్కడ 1.5 గ్లాస్ పోసుకున్నాను అనమాట ఈ గ్లాస్తో, 50 ml గ్లాస్తో. మీకైతే కొంచెం పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంతే యాడ్ చేశాను అనమాట. సో ఇది యాక్చువల్గా థిక్గా ఉంటేనే బాగుంటుందండి curry టేస్ట్ కూడా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందామండి. సో పసుపు వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే వేసేసుకుందాం, ఓకేనా. సో మళ్ళీ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసేసుకుందామండి. సో ఇప్పటికైతే 1.5 tablespoon of రాళ్ళ ఉప్పు అయితే నేను వేసానండి. సో ఇప్పుడు ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి. ఈ మసాలా ఒక 7 to 8 minutes అయితే ఇలా బాగా ఉడకాలండి. సో మన గ్రేవీ అనేది దగ్గర పడాలండి. సో దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, ఓకేనా. ఉడికించిన తర్వాత అయితే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందామండి. సో కొత్తిమీర లాస్ట్లో అయినా వేసుకోవచ్చు మీరు. సో ఇప్పుడే వేసేస్తే కొంచెం బాగా మసాలాలో ఉడికితే చాలా ఫ్లేవర్ బాగుంటుందని నేను కొంచెం ముందే వేసేస్తానండి. సో ఇది మీ చాయిస్ అన్నమాట. బాగా ఉడికి మన గ్రేవీ ఇలా దగ్గర పడాలండి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. సో ఉడికించిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ మధ్యలో 1 or 2 tablespoons add చేయండి మధ్య మధ్యలో, అప్పుడే కొంచెం బాగుంటుంది అనమాట ఫ్లేవరు. మసాలా గ్రేవీ దగ్గర పడి తిక్కుగా అయిపోయిన తర్వాత అండి, సో ఇప్పుడైతే మనం చేపలు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, ఆ చేపలు ఇందులో వేసేసేయాలన్నమాట. చేపలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కదండి మన డీప్ ఫ్రై చేసేటప్పుడే, అందుకని ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. 5 to 6 minutes ఉడికితే సరిపోతుందండి. సో that మన మసాలా అనేది ఈ చేపకి బాగా పడుతుంది అనమాట ముక్కకి, ఓకేనా. సో ఇది మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ టర్న్ చేసుకుని గ్యాస్ని మాత్రమే ఉడికించండి. అప్పుడే ఆ ముక్కకి మసాలా అనేది బాగా పట్టుకుంటుంది అనమాట. బాగా ఉడకాలండి. సో ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది అనమాట. లేదంటే చేప ముక్క విరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువసేపు అయితే ఉడికించొద్దండి, ఎందుకంటే మన చేపలు ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయినాయి, ఉడికిపోయినాయి ఆల్మోస్ట్, ఓకేనా. సో అందుకని గ్యాస్ ఆపేసుకుంటే ఒక 6 మినిట్స్ తర్వాత సరిపోతుందండి. సో ఇంతే అండి. సో ఎంతో రుచికరమైన చేపల మసాలా curry అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. సో పులుపు తిన్నోళ్ళు అయితే ఇంకా ఇష్టంగా తింటారండి, చిన్నపిల్లలు వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ లో చెప్పడం అయితే మర్చిపోకండి. Thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్, గంట సింబల్ నేను కూడా మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.